స్వామి నాకు డబ్బు చీరలు నగలు మేడలు మిద్దెలు ఇవేమీ వద్దు స్వామి నాకు మా ఆయనకి మధ్యలో మా తమ్ముడు పొగ పెట్టేస్తున్నాడు పెంట మీద అన్ని తీసుకొచ్చి ఇంటి మీద వేస్తున్నాడు స్వామి వాణ్ణి ఎలాగైనా సరే మా కొంపులోంచి బయటికి పంపించే శ్రీనివాస అలా చేస్తే నీ ఏడుకొండలు ఏడు సార్లు నడిచొస్తాను శ్రీనివాస ఏమైంది అన్నయ్య గారు బాగుందమ్మా నువ్వు అన్నయ్య అని పిలుస్తున్నావు నీ తమ్ముడు నన్ను మామయ్య అని పిలుస్తున్నావు ఏ పరిస్థితి అమ్మా క్షమించండి అన్నయ్య గారు క్షమించడానికి మన్నించడాలు లేవమ్మా బయటకు రమ్మ నా విధమని గారు ఏంటి కాలనీ అంతా మా కొమ్మ మీదకి వచ్చారు చందాల కోసం ఏమే ఓ పది రూపాయలు పడే ఏమండి శిలా మీద నా పేరు కూడా చెక్కించండి గ్యాప్ ఉంటే మా పేరు బామ్మించండి వచ్చింది ఏం చేశాడం మావోడు మా అమ్మాయికి పోన్లేండి అమాయకుడు ఈ లోకంలో ఎలా బతుకుతాడు అనుకునేవాడి వాడు పెద్ద మనిషి అయ్యాడు ప్రెసిడెంట్ గారు వాడు అమ్మాయి కూడా ఇంటరా ఎవడైనా లెవ్ లెటర్ అమ్మాయికి రాస్తాడు వాడు నాకు రాదు మీకు రాసాడా లేటు కాకన్నా అందమైన కుద్దిన కన్నావు ఈ లెటర్ మీ అమ్మాయికి మామయ్యా అని నాకు ఇచ్చాడు తేడా అండి అని పిల్లరా బయటికి నాకు కాదు కదా దాన్ని గారు నా వరుసే కన్ఫర్మ్ చేసుకోండి ఆ అమ్మాయి అదృష్టవంతురాలి వీధిలోనే మంచి సంబంధం దొరికింది

తెలిసిన కుర్రాడు మోటార్ బైక్ మీద లిఫ్ట్ ఇస్తానంటే మీ కూతురు లెక్కించరా ఆటో డబ్బులు ఇచ్చి మరీ ఎక్కిస్తారు ఎలా ఇచ్చాను అటాక్ నీ జన్మ గురించి నువ్వెందుకే తిట్టుకుంటా నడి మీద పరువు తీసేస్తాడు తల్లి లేని పిల్లడు కదా అని పెంచితే ఇంత క్షోభ పెడతాడా తండ్రి అలా తయారయ్యాడు వీడు ఇలా తయారయ్యాడు మీరు ఇలా తయారయ్యారు ఇదిగో ఇప్పుడే చెప్తున్నాడు ఈ రోజు నుంచి వాడి ఇంట్లో ఉండడానికి వీల్లేదు నీ నిర్ణయం ఇదే అయితే నేను ఎక్కడికి వెళ్తున్నారు పదే మరిద్దరు కలిసి తగలాడండి బావా ఆ కూర లేదు కదా బిర్యాసంతా వెయ్యిను ఎందుకు అక్కేమంది తిట్టిందా నువ్వే చూడు

బామ్మ ఈ బావ కోసం చిన్న పని చేస్తావా చెప్పు ఏం వాడి కూతురి కంటే అంధగతని నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకుని తీసుకురావాలి ఎక్కడైతే నా పరువు పోయిందో ఏ కాలనీ వాళ్ళ దగ్గర నన్ను నా చీ కొట్టాడో అదే కాలనీలో ఆ ప్రెసిడెంట్ గార్డు ముందు నేను కాళ్ళు రంగేసుకుని తిరగాలి అప్పటిదాకా నేను కాలరున్న చొక్కాలు వేసుకోవాలి ఎంత రిస్క్ అయినా సరే ముంబాయి వెళ్ళి దేవు కూతుర్ని ప్రేమించి పెళ్లి చేసుకుని తీసుకురా బొక్క వాటికి బుర్ర మీద కొట్టానంటే బొక్కడి పోతే తప్పడం మా పని ఆయన చెబ్బా మధ్య నువ్వు నా కోసం చేస్తావా చెయ్యవా నా బావ కళలు ఆనందం చూడటానికి ఈ బావ మధ్య ఏమైనా చేస్తాడు ఏంట్రా సిటీ అంతా చుట్టూ ఒక్క అమ్మాయి కూడా దొరకట్లేదు అవుతున్న బావకు మాటిస్తాను కదరా నీ బాబా ఆధార విందు చిరంజీవి అనుకుంటా ఏంట్రా అలా ఫీల్ అయిపోతున్నావు ఆయన మందులో ఉన్నప్పుడు వంద మాట్లాడుకుంటాం అన్ని అయిపోతాయా ఎలా రా ఆ ఏడు గుండలు వాడే నాకేదో దారి చూపిస్తాడ్రా బాబు కొంచెం విశ్వాసం ఎక్కువేసి ఒక షోడ ఇప్పుడే దర్శనం ఏం డాడీ గోవింద గుడికి వచ్చాను డాడీ ఏం డాడీ నాకు పెళ్ళ లే డాడీ ప్రేమించి పెళ్లి చేసుకోవడమే నా కాన్సెప్ట్ యంగ్ గల్ సార్ నమస్కారం అండి ఎంతో మంది అమ్మాయిలు ప్రేమిస్తున్నాను కానీ నా ప్రేమను చెప్పలేకపోతున్నాను డాడీ నాకు ఒక్క అవకాశం ఇవ్వండి రేపు భీమవరం పెళ్లి కలమన్నారు కదా అక్కడ చాలా మంది అమ్మాయిలు వస్తారు ఒక అమ్మాయిని చూస్తాను ప్రేమిస్తాను పెళ్లి చేసుకుని తీసుకొస్తాను నాకు నిన్నటితో ఏలాటి శనిపడిపోయింది గ్రహాలు చాలా అనుకూలంగా ఉన్నా లవ్ కుమార్ ప్రేమ కోసం పుట్టాడు ప్రేమ లేబితే చచ్చిపోతుడు ఎందుకు సార్ తను కొట్టున్నాను చూడండి సార్ వీడు ఒక అమ్మాయి లవ్ చేసాడు ఓ ఫెంటాస్టి థ్యాంక్ ఆ అమ్మాయి వీడంటే ఇష్టం లేదండి సార్ అయినా వీడు లవ్ గురించి చెప్పి వీళ్ళిద్దరిని ఒక్కటి చేస్తాను సార్ ఓహ్ మీరు ఎక్కువ ఫెంటాస్ట్ ఇప్పుడు వీడు అమ్మాయిని వదిలేస్తా అంటాడు సార్ నేను ఎప్పుడు అన్నానురా నోగా ఈ రోజుల్లో అమ్మాయిలు దొరకడం ఎంత కష్టంగా ఉంది సార్ పైగా వదిలేస్తావా సారీ సార్ తప్పైపోయింది అది అలానా ఆహాహా ఒక్క దెబ్బతో మ్యాటర్ సెటిల్ చేశారు సార్ మీరు ఈరోజు ప్రేమను గెలిపించారు తెలుసా లవ్ కుమార్ ప్రేమ కోసం పుట్టాను ప్రేమ చచ్చిపోతాను నేను కచ్చినండి ప్రేమ కోసమే పుట్టాను ప్రేమికుల్ని కలుపుతూ ఉంటాను ప్రేమి కులని కలుపుతుంటావు ప్రామిస్ మీరు ఒక అమ్మాయిని చూపించండి సార్ ఆ అమ్మాయి ఐ చెప్పించి పెళ్లి చేయించి తిరుపతి తీసుకొచ్చి స్వామివారి దర్శనం ఇప్పించి లడ్డు తినిపించి ఇంటికి పంపించే బాధ్యత నాది వాళ్ళ తండ్రి అప్పుడే కరణించావా నువ్వు నాతో పాటు వివరం వచ్చి నాకు చూస్తా ఓకే మీరు ప్రోగ్రామ్ చెప్పండి మేము ప్రిపేర్ అవుతాం కదా ఈ బాక్ క్యాచ్ చేసారా ఓ చేస్తాను చేస్తాను ఫాలో మీ నాకు ఐఫోన్ నాకు బ్లాక్బెర్రీ బిల్లు నాకు రావాలి త్రిల్లు బావాలి అనిపించాలి ఈ రెండు టచ్ తమ్ముడు ఉంది ఏట్రా స్కార్పియో టూ థౌజండ్ సిక్స్ మోడల్ నేను రావాలా రే అవతార రాజు రే ఏట్రా ఇది కడుపుకి అన్నం తింటాము గట్టి తింటావు తిన్నా మీరు వచ్చేసిన తర్వాతే కదా మీకు సోషలిజం కొంచెం ఎక్కువే రే ప్రసాద్ ఏటి కొత్త మోడల్ వచ్చిందా ఓ పనిచేరు ఈ మూడు రోజులు బిజినెస్ పక్కనట్టు అమ్మాయి పెళ్ళి ఉంది కదరా యదవన్నారా యాదవని ఫోన్ బట్టు నమస్కారం అండి ఎవరు తాలూకా మీరు లేనండి ఏక నౌక అబ్బాయ్యండి ఏక లౌకుమార్ అండి నాన్న అప్పులు చేశాడు కదండి ఐదు పెట్టేశాడు మొహం చూపించుకోలేక నన్ను పంపించాడు ఆడి పని బాగానే ఉంది నువ్వేట్లావైపోయా కోటండి యోగా చేయొచ్చుగా ఇంట్లో జాగా లేదండి నీకు కూడా మీ నాన్నలాగే నూటిదోళ్ళు ఎక్కువరా వారసత్వంగా వచ్చింది సార్ ఎవడాడు ఈ నా ఫ్రెండ్ అండి నమస్కారం సార్ నమస్కారం ముద్దు వచ్చేస్తున్నాడు కొన్నాడు రే అవతార రాజు సంపేమంటారా మనం సంపేరా ఈ నా ఫ్రెండ్ కొడుకు పెళ్ళికొచ్చాడు వచ్చాడు అతిథి మర్యాదలు చేయించండి ఇంకా లైన్ లోనే ఉన్నావా రుద్రరాజు బంగారు రాజు గారు మహానుభావుడు మూడు అంతులు కోడి పందాలకి ఆర్పిస్త బుశీలమ్మస్తే వాళ్ళు బంగారు రాజు గారు సోదరులు బయట వాళ్ళతో ఆడితే డబ్బులు పక్కనే ఆలలో ఆల ఆడేసుకుంటారండి వాళ్ళిద్దరికి వీళ్ళిద్దరండి ఈ ఇంటికో ఎల్లారిడు ఉన్నాడండి బాలకుల కనపడితే చాలు ఒళ్ళు మర్చిపోయి సోలు చెప్తాడండి

రండి బాబులు ఇదేనండి రాజు గారు అబ్బాయి రాజు గారు ఈ అబ్బాయి రాజుతో ఆటంటే పులితో బేట ఈడవడు సార్ ఏకేకండి బాబీయుడు అమ్మాయి తర్వాత అదృష్ట జాతకుడు పుడతాడు అనుకుంటే ఆంబోదు లాంటి పుట్టాడు అండి వీడంటే అందరికీ అండి మా ఇంటి అమ్మాయికి కన్ను కొడతావరాజుగారు ఏమైంది రాజుగారు ఈ పిన్ను మీ పాదాలు ప్రసాదు ఎవర్రా వీళ్ళు నూతులు మట్టి తినడానికి వచ్చారా మీ నాన్నగారు కొడుకండి పెళ్ళికి వచ్చారండి నీ పేరండి ఈవ్ పోదు కుమారుని పెట్టుకో సరేనా ఇంతకేం చేస్తుంటావు సోప్ చంపు ఏరా సోపుల మితే తీసి చూపించా చూపిస్తావా

బాగా జరిగిందండి ఏంటి నా పెళ్లికింత లేటు గా నొచ్చేది ఇదిగో ఈ సరస్వతి దేవి ఎగ్జామ్ ఉంది రానంటే బతుమాలి తీసుకొచ్చేసరికి ఈ టైం అయింది ఏంటి

ఈ నిద్ర శాశ్వత నిద్ర కాకుండా చూనా ఎన్ని కుండ రాత్రి పట్ల ఎంత చెడగొడతారా సార్ ఇప్పుడు ఏమన్నా సార్ ఏమన్నాడో చెప్తే కదా తెలిసేది రాజుగారి ఇంట్లో పెళ్ళంటే అద్ద్రి కానీ బొక్కలా ఉందన్నాడు సార్ కూడా నిజమే కదా సార్ భీమవరంలో రాజుగారి ఇంట్లో పెళ్ళంటే ఎలా ఉండాలండి ఉభయ గోదావరి జిల్లాలు మార్పు మరి తిని తొంగుంటే ఎలా మరి మరి ఏం చేయమంటాం సార్ ఇంట్లో పెళ్లికి పందిర్ లేకపోయినా పర్వాలేదు సార్ సందడు ఉండాలండి ఉండాలి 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 మందేకపోయినా పర్వాలేదు సార్ చింతేయాలండి ఆటలు పాటలు రచ్చ రచ్చే ఉండాలి ఉండాలి కదా మరి మొత్తం అందరివండి సార్ రాజుగారింట్లో మజాకా ఒరే రాజు మొత్తం అందరు తీసుకొచ్చారా బంగారు సందడి ఎలా ఉండదు చూపిద్దాం రండి అందరికి స్వాగతం సుస్వాగతం మన బంగారాజుగారు అమ్మాయి పేరేంటమ్మా రాజలక్ష్మి రాజలక్ష్మి పేరు సందర్భంగా ఇల్లు మొత్తం ఆటపాడల దద్దరిల్లిపోవాల ముందుగా పరిచయం నా పేరు కత్తి సీను కేర్ ఆఫ్ తిరుపతి కత్తిలా ఉంటానందరూ కత్తి సీను కత్తి సీను అని పిలుస్తూ ఉంటారు చేయడం నా పేరు దూరదర్శన్ అండి మా నాన్న పేరు సుదర్శన్ అండి నాకు నెల ఒకటే రోజు పని ఆ రోజు మా నాన్న పెన్షన్ తీసుకురాడు ఆ ఒక్కరోజు చాలు నెల మాత్రం ఎంజాయ్ చేయడానికి సబ్బులు అమ్ముకుంటా ఉంటాడు వాళ్ళని అడిగారా నేనే తీసుకొచ్చింది గజల్ చీకు ఎక్కడ రుద్దుకోవచ్చు అ మరిసి లోపల ఎట్టే ఇప్పుడు మీరు రావాలి హాయ్ ఎవరీబడీ నా పేరు సిరి నేను హైదరాబాద్ లో హాస్టల్ రూమెట్స్ ని ఓకే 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 గజల్ మిరలండి నెక్స్ట్ హాయ్ ఫ్రెండ్స్ ఐ మట్టు నా పేరు రిచా హే ఎవరీబడీ నా పేరు కిరణ్ ఓకే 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 ఇప్పుడు మీరు నా పేరు మేఘన నేను హైదరాబాద్ సిటీ కాలేజ్లో డిగ్రీ చదివాను అక్కడే హాస్టల్లో ఉంటున్నాను అట్ ప్రెసెంట్ నేను సివిల్ ఎగ్జామ్స్కి సీరియస్గా ప్రిపేర్ అవుతున్నాను బయోడిటబుల్ లాగేసావురా ఎప్పుడు చూడరా తన్నేలా ఎలా లాగేస్తున్నావు మీకు నా రాల్ట్ ప్రెస్పన్ గ్యా పాపం నా పేరు ప్రేమ కుమారి నేను ప్రేమ కోసమే పుట్టాను

రెండో ఫిక్స్ అయిపో ఏదో అన్నట్టున్నా ఏమంటాను మీరు ఆ అమ్మాయిని అంత పక్కడబందిగా ఫిక్స్ అయ్యారు కాబట్టి రేపు మార్నింగ్ నుంచి ప్రాసెస్ మొదలు పెడతానే గో ఆ పనిలో మేకనా బా ఆ లవ్ కుమార్ గారిని ఎలా మేనేజ్ చేస్తారా లవ్ కుమార్ ఊరే బావా వందేం కోట్లు మందుల స్టఫ్ కి బలేగా ఉంటాయి కదా ఊరే బావా కొంచెం కావాలి అరే కొట్టాలా ఏమైంది వాటిని తింటానంటాడండి అరే కోడిగా పుట్టడమే చేసి తప్పు అనాది కాలం నుంచి మానవ జాతిని మేర్కొల్పుతున్న మూగజీవాల్ని నువ్వు తింటా మీరన్నా చెప్పండి మీరన్నా చెప్పండి రాక్షసుడికి తప్పని చెప్పండి వాటిని తినేస్తే వాటి పిల్లలు అనాథ కదండి ఏదికో 60 జీవుల్ని చంపేస్తానంటావా అసలు నీలాంటిోని ఆనిమల్ యాక్ట్ కి దరస్ చేసి జైల్లో పెట్టాలి జైల తల్లి తప్పేదేమమా ఈకోసరా లట్వీ చాలా థాంక్స్ అండి మీరు ఈ రోజు నిండు ప్రాణాన్ని కాపాడారు తెలుసా మీలాంటి వాళ్ళు ఉండబట్టే ఇలాంటి ప్రాణాలు ఇంకా హ్యాపీగా బతికేస్తాయి ఇట్స్ ఓకే పద లెట్ అప్ అబ్బా ఊరే నేను తోడు నిజం నిసం చెప్పా ముక్కలేందే ముద్ద దిగదు కదా మరి అలాంటిది కోడి కోసం ఎందుకు అంత క్లాస్ రే పెట్టని పట్టాలంటే ముందు పుంజు నేరేయాలరా మరి పెట్టకి ఏ లెవర్ పుంజు ఉంటేనో ఆ అమ్మాయి శూన్యంలో చూడటం లేదు సెల్ ఫోన్ లో సోలెట్టం లేదు నలుగురితో కలిసి హ్యాపీగా తిరుగుతుందంటే ఆ అమ్మాయికి ఇంకా లెవర్ లేడరా థ్యాంక్స్ ఫర్ కోఆపరేషన్ రగుచ్చి రే బావా అడు చూడు బాగుంది పట్చర్ ఇంకా బాగుంది అమ్మా నా లవ్ ఏంటి లవ్ ఇక్కడ ఏం చేస్తున్నా ఐ లవ్ యూ ఐ లవ్ యూ హ హ ఐ లవ్ యూ ఈ మూడు గొసెస్ లో ఇది బాగుంది ఆ సెకండ్ వెర్షన్లే బాగుంది ఆ అదే వెర్షన్లే ఇలి నా సైడ్ నుంచి మేఘనకి ఐ లవ్ యూ చెప్పి అంటే అంత తొందర ఎందుకు లవ్ పూవులోని వాసన నాలోని ప్రేమ ఎంత దాచినా దాగం నడవాలంటే ముందు పాకాలి కదా నేను పరిగెడతాను తేడా నష్టం చంపేస్తారండి తెంపితే పుట్టేది పువ్వు చంపితే పుట్టేది లవ్ ఈ పువ్వు తీసుకెళ్ళి ఆ పువ్వుకి తప్పదా నేను తీసుకొచ్చింది ఎందుకు ఓకే అమ్మాయి ఒప్పుకోకపోతే ఒప్పుకుంటే మరో చరిత్ర ఒప్పుకోకపోతే రక్త చరిత్ర పైన పువ్వునే చూస్తున్నాడు కింద ఉన్న ముళ్ళని చూడట్లేదు

అలా ఎలా వదిలేస్తారండి ఎలా వదిలేస్తారండి ఇప్పుడు కాణాన్ని వదిలేస్తే అటు కారిచ్చిపోతాడు ఆడు ఫేస్ చూడండి పుచ్చిపోయిన పుచ్చకాయలాగా ఇలాంటి వాడిని లాగొక లింపకాయ పెట్టే ఇంకే అమ్మాయి జోలికి వెళ్ళు రశీన్ గే నా కోసం ఎంత కష్టపడతారా గ్రేట్ వెళ్ళండి ఏంటిది పువ్వు దేనికి నీకు పెరిగింది కొవ్వు ఇదేంటి రయాషాకి ఇచ్చింది డోంట్ వరీ లవ్ రాపిడి లేదే రత్నం కూడా ప్రకాశించదు ఈసారి నేను ప్లాన్ చేస్తాను కదా మీరు వెళ్ళండి సినిమా చేసావు ఒక దెబ్బకి రెండు పిట్టలు మేఘనా ఒపీనియన్ ఏంటో తెలుసుకున్నాను ఆ లవ్ కుమార్ ధూలు తీర్చాను ఇప్పుడు ఒక ఎజెంట్తో మేఘనా లవ్ లో అసలే ఇది రాజుగారి ఇల్లు తేటలు వస్తే తీర్చేస్తారు నిప్పిరి హలో రాజుగారు మీరు పాల్గొనండి నాది కాదండి